అర్ధరాత్రి 12 గంటలు దాటాక ఈ స్టేషన్కి ఎవ్వరూ రావద్దని ఆ ఊరిలో ఒకే ఒక్క హెచ్చరిక. కానీ కొన్ని తప్పులు మనల్ని మనమే చేసుకుంటాం. 12:07 AM. ఆ పాత రైలు మెల్లగా స్టేషన్లోకి వచ్చింది. లైట్లు మినుగురులా మెరుస్తున్నాయి. రైలు తలుపులు మనిషి తాకకుండా తానే మూసుకున్నాయి. లోపలికి అడుగుపెట్టిన తరువాత అతడికి ఒక్క విషయం అర్థమైంది. ఈ రైలులో అతడొక్కడే ఉన్నాడు. టికెట్ కలెక్టర్ లేదు, ప్రయాణికులు లేరు, కేవలం నిశ్శబ్దం. రైలు కిటికీ బయట చూసినప్పుడు పంట పొలాలు మాయమయ్యాయి. వాటి స్థానంలో చీకటి అడవి, అతడిని చూస్తున్న చెట్లు. అచానక్ రైలు ఆగింది. పగిలిన బోర్డు మీద ఒకే ఒక్క పేరు, TANSEN. అక్కడి నుంచి ఎవ్వరూ తిరిగి రాలేదు. అతడి ఫోన్ ఒక్కసారిగా వెలిగింది. సిగ్నల్ లేదు, సమయం లేదు. ఒకే ఒక్క మెసేజ్, నువ్విక్కడికి రావద్దు. అప్పుడు వెనక నుంచి అడుగుల శబ్దం. Tap, tap, tap. ముఖం కనిపించని ఒక స్త్రీ. కాళ్ళు నేలని తాకడం లేదు. ఆమె మెల్లగా అతడి చెవిలో చెప్పింది, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవ్వరూ వెళ్లరు. ఉదయం స్టేషన్లో రైలు కనిపించింది, ఖాళీగా. కానీ కిటికీ మీద లోపలి నుంచి రాసిన మాట, టాన్సెన్ ఇంకా ఆకలిగా ఉంది.